మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ అమర్నాథ్ ప్రజెంట్ మనం విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర ఉన్నటువంటి సుందరపేట దగ్గర ఉన్నాము ఏదైతే భోగోపురం దగ్గరలో ఉన్నటువంటి హైవే కానుకున్నటువంటి గ్రామం మనం బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంది ఏదైతే ఓట్ ఫర్ కళ్యాణ్ పడాల ఏదైతే నిజంగా చెప్పాలంటే బిగ్ బాస్లో ఫైనల్స్ వరకు అంటే ఫైనల్ స్టేజ్ వరకు వెళ్ళినటువంటి విజయనగరం వాసి సో సుందరపేటలో పుట్టి పెరిగి ఇక్కడి నుంచి ఆర్మీ జాబ్ ఆర్మీలో జాయిన్ అయ్యి అండ్ అలానే ఏదైతే బిగ్ బాస్ ఏదైతే తెలుగు రాష్ట్రాలు మొత్తం యావత్మంది చూస్తుంటారో అటువంటి బిగ్ బాస్లో ఫైనల్స్ అయితే కనుక పరి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది సో ఏదైతే ఈ గ్రామస్తులు కూడా ఎంతో చాలా వరకు ఈ యొక్క కళ్యాణ్ పడాలకు సపోర్ట్ చేస్తూ ఈ గ్రామం స్టార్టింగ్లోనే బోర్డు పెట్టడం జరిగింది ఓట్ ఫర్ కళ్యాణ్ పడాల అండ్ గివ్ ఏ మిస్ కాల్ టు ట్రిపుల్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ జీరో ఫోర్ డబల్ ఫైవ్ అనే నెంబర్కి మిస్ కాల్ ఇవ్వండి అని చెప్పేసి ఈ యొక్క బ్యానర్లో కూడా పెట్టడం జరిగింది ఏదైతే మనం చూస్తున్నామో ఒకసారి మీకు విజువల్స్ చూపిస్తాను మన ఏదైతే ఈ యొక్క సుందరపేట గ్రామం స్టార్టింగ్లోనే వాళ్ళ యొక్క ఫాదర్స్ షాప్ కూడా ఉంది ఏదైతే లక్ష్మణరావు రావు పడాలా సో ఆయన ఇదే షాప్లో సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ ఒక పాన్ షాప్ని అయితే నిర్వహిస్తున్నారు ఒకసారి మీకు కెమెరామెన్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాడు సో ఏదైతే నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి పాన్ షాప్ ఏదైతే ఉందో అది కళ్యాణ్ పడాల నాన్నగారు పడాల లక్ష్మణరావు గారు నిర్వహిస్తున్నటువంటి పాన్ షాప్ ఒక సాధారణమైనటువంటి జీవితం అయితే కనుక వీళ్ళు ఐ మీన్ నివసిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది ఏదైతే సింపుల్గా ఒక పాన్ షాప్ అయితే రన్ చేస్తూ అండ్ అలానే చాలా చాలా సాధారణమైనటువంటి జీవితం ఏదైతే కళ్యాణ్ పడాలా ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ వాళ్ళ నాన్నగారు కూడా చాలా వరకు చూస్తుంటే అర్థమవుతుంది ఆ మంచితనం అండ్ చాలా సింపుల్ సిటీగా అయితే కనుక వాళ్ళు ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది ఒక సాధారణ పాన్షాపును రన్ చేస్తూ ఈరోజు యావత్ తెలుగు రాష్ట్రాలు మొత్తం కంప్లీట్గా వాళ్ళ కుటుంబం వైపు చూసేటటువంటి పరిస్థితిని అయితే కనుక కళ్యాణ్ పడాలా తీసుకొచ్చాడనే చెప్పచ్చు కళ్యాణ పడాల చాలా వరకు చిన్నప్పటి నుంచి కష్టపడి పెరిగి ఉద్యోగం సాధించి ఇప్పుడు ఇటువంటి స్థాయికి బిగ్ బాస్ అనేది మన తెలుగు రాష్ట్రాలనే కాదు చాలామందికి ఒక బిగ్ బాస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది చాలామంది చూస్తే చూసే ఒక చూసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది సో ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి ఇటు సాధారణమైనటువంటి ఒక రైతు కుటుంబానికి పుట్టి ఈరోజు ఎక్కడో ఉన్నటువంటి భోగ భోగాపురం విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర ఉన్నటువంటి సుందరపేటలో పుట్టి ఈరోజు తెలుగు రాష్ట్రాలు మొత్తం యావత్ తెలుగు ప్రజలందరూ చూసేటటువంటి స్థాయికి అయితే కనుక కళ్యాణ్ పడాలకు వెళ్ళారు వీళ్ళంతా ఊరి గ్రామస్తులందరూ కలిసి ఈ యొక్క కళ్యాణ్ పడాలని గెలిపించే విధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళు మోటివేషన్ ఇస్తూ కళ్యాణ్ పడాలకి ఓట్ చేయండి ఆయన యొక్క పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది మనం విజువల్స్లో చూడొచ్చు ప్రతి షాప్కి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి షాప్కి ఓట్ ఫర్ కళ్యాణ్ పడాల అని చెప్పేసి బోర్డు కూడా పెట్టడం జరిగింది సో కళ్యాణ్ పడాల గురించి చెప్పడానికి అయితే గనుక ఆయన గ్రామస్తులు ఆయన శ్రీ అభిలక్ష ఉన్నారు లక్ష్మణరావు గారికి స్నేహితులు కూడా ఒకసారి ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకుందాం సార్ నమస్తే నమస్తే సార్ సార్ చెప్పండి అసలు చిన్నప్పటి నుంచి కళ్యాణ్ పడాల ఇదే ఊర్లో పుట్టి ఇక్కడే ఈ గ్రామంలో పెరిగాడు పెరిగాడు కాని అండి చాలా కష్టపడి చదువుకున్నాడు వాళ్ళ తండ్రి కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చాడు పెద్ద లేవు చూస్తుంటే చాలా మంచి మాకు మంచి గర్వకారణంగా ఉంది మరి గవర్నమెంట్ వారు ఏదైనా సహాయం చేస్తే ఇంకా పైకి వస్తాడని బాగా గేమ్స్ ఆడతాడని మేము ఆశిస్తున్నాం తప్పకుండా బిగ్ బాస్ విన్నర్గా చూడాలనుకుంటున్నా బిగ్ బాస్ విన్నర్గా చూడాలనుకుంటున్నాను సో చూశారు కదా అంటే ఆయన ఎక్కువసేపు మాట్లాడలేరు బట్ అయినప్పటికీ కళ్యాణ్ పడాల కోసం మాట్లాడాలని చెప్పేసి ఆ తపంతో అయితే మాట్లాడడం జరిగింది అయితే మనం ప్రజెంట్ కళ్యాణ్ పడాల హౌస్ని అయితే చూస్తున్నాము ఇది రీసెంట్గా అంటే ఇంటినే కొద్దిగా ముందుకు ఎక్స్టెన్షన్ చేస్తూ ఈ యొక్క కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది అండ్ అలానే పైన కూడా ఒక ఫ్లోర్ వేయడం జరుగుతుంది సో ఇది కళ్యాణ పడాల హౌస్ అయితే ప్రజెంట్ అయితే ఇంకా వర్క్స్ అవుతున్నాయి మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఈ చిన్న పోర్షన్లో అయితే కనుక వాళ్ళు ఉంటూ మిగతాదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది సో ప్రజెంట్ మనం సుందరపేటలో ఉన్నటువంటి కళ్యాణ్ పడాల ఇంటి దగ్గర ఉన్నాము చూస్తున్నాము ఏదైతే ఆయన ఇళ్ళే మనకు కనిపిస్తూ ఉంది బయట నుంచి అంటే ఎవరిని అడిగినా సరే ఒక బాటమ్ ఆఫ్ ది హార్ట్ ట్రూలీ ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒక అందరూ బాధతో మాట్లాడుతున్న పరిస్థితి ఎందుకంటే చాలా చాలా సాధారణమైన జీవితం వెరీ పూర్ ఫ్యామిలీ అండ్ అలానే ఒక సాధారణమైన జీవితం గడుపుతూ వచ్చి ఇటువంటి స్టేజ్కి వెళ్ళడం అనేది మాటలతో చెప్పేటటువంటి సందర్భం కాదని చెప్పేసి గ్రామస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సో మన ముందు ఒక ఆయన ఉన్నారు సార్ నమస్తే నమస్తే అండి సార్ ఒక్కసారి మీకు కళ్యాణ పడాల ఫ్యామిలీ గురించి అసలు వాళ్ళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్ జనరల్గా అయితే ఆ అబ్బాయి చాలా కష్టపడి బయటకు వచ్చాడు ఆర్మీలో జాయిన్ అయ్యాడు వాళ్ళంతా పూరిస్ట్ ఫ్యామిలీ వాళ్ళది అంతా కూడా కష్టపడి బయటకు వచ్చినటువంటి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా బిగ్ బాస్లోని గెలుపుకు దగ్గరలో ఉండడం మా చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ కూడా చాలా ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా అంటే చాలా సాధారణమైనటువంటి జీవితం గడిపి వచ్చారు ఆ అబ్బాయి కూడా చాలా కష్టపడి ఆర్మీలో జాయిన్ అయ్యి ఈ స్థాయి వరకు వస్తారని మేము ఊహించలేదు ఊహించలేదు సార్ చూస్తే వాళ్ళ నాన్నగారు కూడా చాలా అంటే చాలా మంచి వ్యక్తిగా అండ్ అలానే కామ్గా ఉన్నారు అసలు ఏమి మాట్లాడకుండా చాలా సాధారణంగా ఉన్నారు సాధారణ జీవితం వాళ్ళు గడుపుతారండి వాళ్ళకి అక్కడ పాన్ షాప్ అది ఉంది అక్కడ జంక్షన్ లోని వాళ్ళు వాళ్ళ అంటే చాలా దిగువ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఈ గ్రామస్తులు మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఆయన ఎప్పుడు వస్తాడో ఆయన ఎదురు చూసే పరిస్థితిలోనే ఉన్నారు జనాలు సో నిజంగా ఒక ఎంత అంటే ఒక పల్లెటూరు వాతావరణం పల్లెటూరులో గ్రామంలో ఉండి ఈ ఒకే కుటుంబంలో బతుకుతున్నటువంటి జనాలు అందరూ కూడా గ్రామస్తులూ అందరూ ఒకే కుటుంబంలో ఒక మనం మనిషిలో తీసుకుని అందరూ సపోర్ట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది చాలా మంచి సపోర్ట్ చేస్తున్నారు అంటే అంటే ప్రతి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు గ్రామస్తులు సపోర్ట్ చేస్తున్నారు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు ఆయన్ని చేస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు కూడా చేస్తున్నారు క్యాంపెయిన్ చేస్తున్నారు రెగ్యులర్ క్యాంపెయిన్ చేస్తున్నారు వాళ్ళు కూడా అంటే కళ్యాణ్ మీద ఉన్నటువంటి మంచితనంతో వచ్చినటువంటి గుర్తింపు అంటే అంటే మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మధ్య కాలంలో ఎంత సెలబ్రిటీ ఎవరు లేరు కదండి ఒకటి సెలబ్రిటీ రెండోది ఏంటంటే ఆర్మీలో బాగా కష్టపడి వచ్చినటువంటి మంచి ఫ్యామిలీ అని ఆయన అందరూ సపోర్ట్ చేయడానికే ప్రయత్నించాలి మా వరకు మేమందరమీ సపోర్ట్ చేస్తూనే ఉన్నాం సూపర్ సార్ సూపర్ సార్ ఆల్ ది బెస్ట్ పడాలి కళ్యాణ్ పడాలా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విన్ అవుతాడు మాకైతే నమ్మకం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది సో చూశారు కదా ఇది పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి సుందరపేట భోగాపురం కళ్యాణ్ పడాల గ్రామ గ్రామంలో మనం ఆయన ఇంటి దగ్గర అయితే ఉన్నాము చాలా అంటే ఇది నాకు తెలిసి ఒక హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ హౌస్ కూడా కాదు అయినప్పటికీ చాలా నీట్గా చూసుకుంటూ అంటే మాటల్లో కూడా చెప్పలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది అంతటి సాధారణటువంటి జీవితం జీవన విధానాన్ని పాటిస్తూ వాళ్ళ ఫాదర్ కూడా ఒక పాన్ షాప్ను రన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలామంది అయితే కనుక కళ్యాణ్ పడాలకి సపోర్ట్ చేయడానికి ఈ గ్రామం నుంచి చాలా వరకు లేడీస్ కూడా వెళ్ళి వివిధ వివిధ ప్రాంతాల్లో క్యాంపెయిన్ చేస్తూ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఇంకొంతమందితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం సో ప్రజెంట్ మనం కళ్యాణ్ పడాల ఇంటి దగ్గర అయితే ఉన్నాము గుమ్మం దగ్గర డోర్ దగ్గర మెయిన్ డోర్ దగ్గర అయితే ఉన్నాము సో కళ్యాణ్ పడాల గురించి ఈ యొక్క గ్రామస్తులు చాలా వరకు అతని గెలుపు కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ శ్రేయోభ్లాషి అండ్ అలానే ఇంటి ఎదురున్నటువంటి వ్యక్తి తనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అండి అమ్మ మీ పేరు పూర్ణిమ అండి పూర్ణిమ గారు ఒకసారి కళ్యాణ్ పడాల మీకు ఎప్పుడు నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసండి వాళ్ళ అమ్మగారు అక్క అవుతారు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మా ముందే కళ్ళ ముందే పెరిగాడు విజయం సాధిస్తాడని మాకు ముందు అనుకుంటున్నాం అది సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నా ఊరంతా సపోర్ట్ తనకే ఉంది ఈ ఊరే కాదండి ప్రతి జిల్లాలో తనకే సపోర్ట్ ఉంది టీవీలో చూస్తున్నాం వీడియోస్ చూస్తున్నాం అన్ని అన్ని సక్సెస్ తన వైపే ఉన్నట్టుగా తెలుసు సాధారణంగా బతికాడు ఎలాగైనా జాబ్ కొట్టాలని ఆర్మీ జాబ్ కూడా కొట్టాడు తను లక్ష్యం వైపు అలా పరిగెడుతూనే ఉన్నాడు ఖచ్చితంగా కప్పు గెలుస్తాడని మాకు అనుకుంటున్నాం అంతే మాకు గర్వకారమే కదండి చాలా మంది ఆడవాళ్ళు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తూ కళ్యాణ్ పడాలకు ఓటేయండి అని చెప్తున్న పరిస్థితి చెప్పామండి చాలా వరకు చెప్పాము అందరూ గెలవాలనే కోరుకుంటున్నారు పేరు రావాలని మంచి పేరు రావాలని థ్యాంక్ యూ అండి నారాయణమ్మ సో కళ్యాణ్ మీకు ఎప్పటి నుంచి తెలుసు మేము ఇక్కడికి అంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నాం అప్పటి చిన్నప్పటి నుంచి మంచోడు మా బాబు ఆ బాబు అంటే చుట్టాలు మాకు ఫ్రెండ్స్ చుట్టాలు ఫ్రెండ్స్ మంచోడు అబ్బాయి చాలా మంచోడు సో బిగ్ బాస్ బాస్ విన్నర్ గా చూడాలనుకుంటున్నారు అందరూ ఇక్కడ అందరూ ఆశిస్తున్నారండి మా చుట్టాలు తణుకులో కూడా ఉన్నారు అక్కడ నుంచి ఇప్పుడు ఓటుకి చేస్తున్నారు చేస్తున్నారు సో ఒక గ్రామంలో ఒక విజయనగరం జిల్లా భోగాపురంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామంలో పుట్టి ఇంత స్థాయికి అయితే మరి సంతోషంగా ఉంటది కదా బాబు అందరికి సరదా ఉంటది సంతోషంగా ఉంటది సో మనం కళ్యాణ్ పడాల ఇంటి పక్కనే ఉన్నాము ఇంటి ఇంటి దగ్గర ఉన్నాము కళ్యాణ్ పడాల ఇంటి పక్క వ్యక్తి ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకుందాం సార్ నమస్తే సార్ కళ్యాణ్ పడాల కోసం చెప్పాలంటే ఏం చెప్తాను కళ్యాణ్ పడాలంటే చాలా ఇబ్బందులు పడి అలాగే ఒక స్థాయికి వచ్చారండి ఇప్పుడు కానీ కొద్దిగా ఇలా బయట పెట్టుకొని ఇది అది అలాగా ముందు అండి కాకి కాకినాడ చదివాడు చన్న అక్కడే అండి కాకినాడ చదివి అలాగా ఏదో బుద్దు అలా కొద్దిగా బడి పెట్టుకొని అలా కాలం వెళ్ళింది కుర్రోడు బుద్ధిమంతుడు చాలా మంచి సో ఇప్పుడు బిగ్ బాస్ లో ఫైనల్స్ వరకు వచ్చినటువంటి కళ్యాణ్ పడాలా గెలవాలని చాలా మంది గెలిచి మాకు పేరు కదండి వాళ్ళ ఇంట్లో పేరు అటు ఉంచండి గెలిస్తే పలానా ఊరోడు పలానా కుర్రడు గెలిచాడని మాకు పేరే కదా అది ఏదైనా బాగుంటుంది కుర్రడు మంచివాడు చాలా బుద్ధిమంతుడు తండ్రి కానీ తల్లి కానీ బడవలు గిడవలు ఏట్లే ఓడితో అలాగే ఆ వలన శ్రద్ధగా పిలిస్తే వాళ్ళు శ్రద్ధగా అది ఇప్పుడే కాదు ఉరడు ఇప్పుడు అక్కడ బయటనే చదువుకొని చాలా బాధపడి అలాగే కింద పడి చదివించాడు వాళ్ళని కూడా ఓకే హలో మొత్తం లక్ష్మణరావు గారు లక్ష్మణ రావు బాగా తెలుసు అండి నచ్చనరావు తెలుసు సో లక్ష్మణ రావు గారు చూస్తున్నా కూడా సాధారణంగా ఆయన కూడా చాలా కామ్ గోయింగ్ పర్సన్ లాంటి చాలా నెమ్మది అండి మా ఊరే కదండి కాదండి సరే చాలా నెమ్మది గొడవలు గిడవలు ఎవరికి ఏంటి సర్దాగా ఉంటారు అందరికీ ఒక తల్లి పిల్లగా గెలవాలని కోరుకుంటాను వెండి బాబు గెలవాలని కోరుకొని రోజుకి అదే చూస్తాం బిగ్ బాస్ మా ఊరి పేరు మన బాబు మండలం పేరు కదండి పలన పుర్రడమే అందరూ అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఎలా అయినా సరే కళ్యాణ్ పడాలని బిగ్ బాస్ విజేతగా అయితే కనుక చూడాలనుకుంటున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది కెమెన్ ప్రసాద్ అమర్నాథ్